అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక కీలకమైనటువంటి అంశం తెరపైకి వస్తున్నది. హీరో అల్లు అర్జున్ పైన నాన్ బెయిలబుల్ సెక్షన్స్ నమోదైంది. అల్లు అర్జున్తో పాటు అల్లు అర్జున్కి సంబంధించినటువంటి పర్సనల్ సెక్యూరిటీ టీం, అలాగే సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి యాజమాన్యం పైన కూడా కేసులు నమోదైనటువంటి పరిస్థితి. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఇక్కడ కనబడతా ఉన్నది. సో డీసీపీ కూడా ఈ అంశం పైన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. అల్లు అర్జున్ ఆయనే ఐదో తారీఖు అంటే ఐదో తారీఖు సినిమా రిలీజ్ అయింది. రాత్రి ప్రీమియర్ షో పెట్టినారు. ఎప్పుడు? నాలుగో తారీఖు రాత్రి దాదాపు పదకొండు పన్నెండు గంటల అర్ధరాత్రి ప్రీమియర్ షో పెట్టినారు. ఆ ప్రీమియర్ షోకి దాదాపు వేలాది మంది జనం తండోపతండాలుగా తరలి వచ్చినారు. ఏది అల్లు అర్జున్ ముఖం చూద్దాం, అల్లు అర్జున్ వ్యవహారం చూద్దాం అని చెప్పి వచ్చినారు. అల్లు అర్జున్ ఏం చేసిందట అంటే, ఆయన జూబ్లీ హిల్స్లో బంజారా హిల్స్లో ఆయన ఇల్లు ఉంటుంది. అట్లీస్ట్ ఆయన ఇంటి దగ్గర నుండి థియేటర్కి వచ్చేటప్పుడు మినిమం పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, మినిమం చెప్పాలి కదా. పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేదట. అల్లు అర్జున్కి సంబంధించినటువంటి పర్సనల్ సెక్యూరిటీ టీం ఉంటుంది కదా, సెక్యూరిటీ టీం కూడా మినిమం జూబ్లీ హిల్స్ పోలీసులకు, బంజారా హిల్స్ పోలీసులకు, చిక్కడపల్లి పోలీసులకు ఎవరికి మినిమం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదట. అసలు ఎవరికి చెప్పని కూడా చెప్పలేదట. మరి చెప్పకపోతే మాకు ఎట్లా తెలుస్తుంది? అల్లు అర్జున్ సడన్ గా కార్లో వచ్చేసిండు, అక్కడికి వచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గరకు వచ్చి అభివాదం చేస్తా ఉన్నాడు, అందరికి ఇట్లా నమస్తే పెడతా ఉన్నాడు, చేతులు ఊపుతా ఉన్నాడు, మేము ఏం చేయాలని చెప్పి పోలీసుల వర్షన్. ఇప్పుడు స్టార్ హీరో అన్నప్పుడు ఎప్పుడైనా బయటకు వస్తే మినిమం రెస్పాన్స్ ఇవ్వాలా. అక్కడ జనాలు ఉంటారు, క్రౌడ్ ఉంటుంది, నేను పోయేటప్పటికి మొత్తం ఆగమాగం అవుతుంది, వ్యవస్థ అంతా మారిపోతుంది, అక్కడ చాలా మంది జనాలు మొత్తం తోపుల తోపులాట్లు అవుతుంది, మొత్తం తొక్కిసలాటలో ఎవరైనా ప్రాణాలు కోల్పోతారు, ఇబ్బంది పడతారని చెప్పి మినిమం తెలవాలి కదా అల్లు అర్జున్కి. ఈయన ఏదైనా భారీ బహిరంగ సభలు ఉంటే మస్తు డైలాగులు కొడతాడు. ఏ ఫ్యాన్స్ అందరు నా కుటుంబ సభ్యులు, ఫ్యాన్స్ అందరూ మా సహోదరులు, ఫ్యాన్స్ అందరూ మా తమ్ముళ్ళు అని చెప్పి చెప్తాడు. ఇప్పుడు ఏమైంది మన అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ ఎందుకు వీక్ అయిపోయింది? ఇప్పుడు ఏమంటున్నాడు? ప్రాణం కోల్పోయినటువంటి మహిళనైతే తిరిగి తీసుకురాలేము, కానీ వాళ్ళ కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తాం, ఆయనకు ఒక ఉద్యోగం ఇస్తాం, వాళ్ళ భర్తకి వాళ్ళ పిల్లల చదువులు మొత్తం నేనే చూసుకుంటా. అసలు ఆ బాబు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు కిమ్స్ దవాఖానలో. నైన్ ఇయర్స్ తొమ్మిది సంవత్సరాల బాబు పాపం చావు బతుకుల మధ్య ఉన్నాడు. పాపం ఆయన జాగ్రత్తగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం, కోరుకుంటున్నాం, దేవుణ్ణి కోరుతున్నాం, జాగ్రత్తగా ఉండాలా. ఏం అన్యపుణ్యం తెలియనటువంటి పరిస్థితి కదా, ఎంత దారుణమైనటువంటి ఘటన. ఇంకా స్పందించలే అల్లు అర్జున్, మినిమం స్పందించలే. వాళ్ళ సెక్యూరిటీ టీము, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి వాళ్ళ టీం ఉంటారు కదా, వాళ్ళు స్పందించినారు. ఇంకా సిగ్గు లేకుండా నిన్న వాళ్ళ ఇంటి దగ్గర బాంబులు పేలుస్తున్నాడు, బాంబులు పేలుస్తున్నాడు అల్లు అర్జున్ నిన్న సిగ్గు లేకుండా. ఆ వీడియో కూడా నా తాను ఉన్నదనుకుంటా, అది కూడా తెప్పించిన నేను, ఆ వీడియో కూడా తెప్పించిన. నా ఒక టీం ఉంటుంది, నా నా టీంల దగ్గర నుండి నేను కూడా కొన్ని వీడియోలు తెప్పించేటటువంటి ప్రయత్నం చేసిన. నేను బాంబులు పేల్చుకుంటుండు, పటాకాయలు కాలుస్తున్నాడు, మినిమం ఉండాలి కదా. ఒక మహిళ సినిమా థియేటర్కు పోయి నీ సినిమా చూడనీకి పోయి ప్రాణం కోల్పోయింది.
ఇంత ఘోరమైనటువంటి ఘటన ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఇంకా ఈ ప్రభుత్వాలకు కూడా మినిమం సిగ్గుండాల. ప్రభుత్వాలకి ఎట్లీస్తారా బాబు పర్మిషన్? ఇప్పుడు ఈ ప్రీమియర్ షోలకి రాత్రిపూట మీరు పెట్టుకోండి, మొత్తం హంగామా చేయండి అని చెప్పి ఎట్లిస్తారు పర్మిషన్? మినిమం ఉండాలి కదా. ఒక్కొక్క టికెట్కి ఐదు వందల తొంభై రూపాయలు, ఐదు వందల అరవై రూపాయల టికెటా? దేనికయ్యా ఐదు వందల తొంభై రూపాయలు? ఏమున్నదని చెప్పి ఆ పుష్ప సినిమానా? ఏమన్నా దేశ భద్రతలు కాపాడేటటువంటి సినిమా నాది, లేకపోతే ఏమైనా ఫ్యామిలీ షో సినిమా నాది? దాంట్లో ఐటమ్ సాంగు, రొమాన్సు, వ్యవహారము, స్మగ్లింగ్లు ఎట్లా చేయాలా, ఎర్రచందనం ఎట్లా ఎత్తుకురావాలా, పోలీసులను ఎట్లా బెదిరియాలి, వాడిని వీడిని ఎట్లా దన్నాలి, ఎట్లా కొట్టాలి కదా, అదో సినిమానా? ఇప్పుడు ఆ సినిమాకు ఐదు వందల తొంభై రూపాయలు. ఆమ్రాన్ సినిమాకు పెట్టకపోయినా దేశానికి సంబంధించినటువంటి సినిమా కదా, ఆర్మీ సినిమా కదా. శివకార్తికేయనుకున్న సాయి పల్లవికి సంబంధించిన సినిమాకు రెండు వందల తొంభై రూపాయలు, మూడు వందల రూపాయలు టికెట్ పెట్టినావు ఎందుకో? ఎక్కువ టికెట్లు పెట్టకపోయినావు. ఎక్కువ పెట్ట పెట్టకపోవడానికి గల కారణం ఏంది? పుష్పకున్న ఆమ్రాన్ సినిమాకు ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంది? ఇంకా బావబామరుదు సినిమా వచ్చింది మొన్న, సత్యం సుందరం అని చెప్పి, ఆ సినిమాకు పెట్టాలా ఇంకా ఆరు వందల రూపాయల టికెట్ పెట్టాలి మీరు పెట్టాలంటే. అవి పెట్టలే. అల్లు అర్జున్ ఎంత ఘోరం అంటే, నేను ఇంకా బూతులు వస్తున్నాయి కానీ మాట్లాడతలేం కానీ, ఆయన ఇగో పుష్ప బ్లాక్ బాస్టర్ అట. ఏం బ్లాక్ బాస్టర్ రా బాబు, ఎవర్రా బాబు మీరు అంతా అసలు ఎక్కడి నుండి వచ్చిర్రు, మీ కథ ఏంది, మీ వ్యవహారం ఏంది, ఏంది ఇది? ఓ వైపు చచ్చిపోతా ఉంటే ఓ వైపు అలా ఆగమాగం అవుతా ఉంటే వీళ్ళు ఇయో ఇయో పటాకాలు కడుతున్నాడు సారు, బాంబులు. గిదా నువ్వు హీరోనా? సెలబ్రేషన్ అల్లు అర్జున్ గిడ నిల్చున్నాడు, గిడ అల్లు అర్జున్ నిల్చొని బాంబులు కాల్చుకుంటున్నాడు బయట. ఏం జరుగుతున్నది అసలు? జరుగుతున్న వ్యవహారం ఏంది? గిదా ఒక సినిమా. ఇప్పుడు ఈయన రియల్ హీరోనా రియల్ హీరోనా చెప్పుర్రి? ఏ రియల్ హీరోనా ఆయనే? రియల్ హీరో అంటే ఎవరు? రియల్ హీరోలు ఎట్లుండాలో రియల్ హీరో కూడా బయట అట్లే ఉండాలా. జనాల పట్ల ఒక అవగాహన ఉండాలా, జనాల పట్ల ఒక బాధ్యత ఉండాలా. ఏ బాధ్యత అన్ని గాలికిడిచి పెట్టింది కథం. వచ్చి అభివాదం చేస్తుంది, ఇట్లా ఇట్లా చేతులు ఊపుతున్నాడు. ఎవడు ఎడదొస్తే నాకేంది, నా కుటుంబ సభ్యులు లోపలికి పోవాలా, సినిమా చూడాలా, బయట పడాలా, అంతే. ప్రైవేట్ బౌన్సర్లను పెట్టుకున్నాడు. ఇంకా ఈయన వస్తే లాఠీ చార్జ్ చేయాలా, లాఠీ చార్జ్ చేయాలా జనాల మీద. మరి మీరు పబ్లిక్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోయినారు? మరి అల్లు అర్జున్ వస్తున్నా అని చెప్పినప్పుడు మీరు థియేటర్ అట్లీస్ట్ క్లోజ్ చేయలేకపోయినారు అని చెప్పి పోలీసులను అడిగితే వాళ్ళ వర్షన్ చాలా కరెక్ట్గా ఉన్నది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే, లేదంటే ఒక్కొక్క టికెట్కి ఆరు వందల నుండి ఏడు వందల రూపాయలు ప్రీమియర్ షో కదా, ఫస్ట్ టికెట్ కాబట్టి ఏడెనిమిది వందల బ్లాక్లో కూడా కొంతమంది కొనుంటారు. ఈ అభిమానము, సినిమా హీరోని చూడాలా, సినిమా చూడాలా, ఫస్ట్ నేను సినిమా చూడాలనే ఆలోచన ఉంటుంది కదా, అది కూడా అల్లు అర్జున్తో కలిసి చూడాలనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా. చాలా మందికి ఎనిమిది వందలు తొమ్మిది వందలు పెట్టి సినిమా టికెట్ కొనుక్కుంటారు కదా, డబ్బులు వేస్ట్ అయితే ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటటువంటి ఆలోచనతో మేము సైలెన్స్ ఉన్నాం అని చెప్పి డీసీపీ గారు చెప్తున్నటువంటి మాట. ఆ మాటకి శభాష్, సూపర్ చెప్పిండు. ఆ మాటలో డిఫరెన్షియేషన్ ఏం లేదు. పాపం వాళ్ళని కూడా మనం ఏం అనలేము. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తున్నది ఏం చేస్తున్నది మనం ఏం చెప్పలేము. చాలా క్లియర్గా వాళ్ళే చెప్తున్నారు, అల్లు అర్జున్ మినిమం మాకు అసలు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు, ఆయన ఎందుకు వచ్చినా కూడా మాకు తెలియదు, వచ్చిండు కథం అభివాదం చేస్తా ఉన్నాడు, అందరికీ ఇట్లా చేతులు ఊపుతా ఉన్నాడు, మేమే ఆశ్చర్యపోయినామని చెప్పి పోలీసుల వర్షన్.
అల్లు అర్జున్తో పాటు థియేటర్కి సంబంధించిన యాజమాన్యం పైన, అలానే అల్లు అర్జున్కి సంబంధించిన పర్సనల్ సెక్యూరిటీ టీం పైన ఇప్పుడు నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టినారు. అంటే బెయిల్ బెయిల్ కూడా రానటువంటి సెక్షన్స్ పెట్టినారు, బెయిల్ కూడా రాదు. ఇప్పుడు నా వర్షన్ ఏంటంటే, ఈ పిల్లగాడు ఒకడు ఉంటాడు, పల్లవి ప్రశాంత్ అని చెప్పి పోరడు ఉంటాడు. ఈ పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ ఎయిట్, అది ఇది బిగ్ బాస్ ఎయిట్ సెవెనా, బిగ్ బాస్ సెవెన్. ఆ పోరడు గెలిచిండు, చాలా కష్టపడ్డాడు, టాస్కులు గట్టిగా ఆడిండు. సో ఆయన రైతు బిడ్డ, కొంచెం పల్లెటూరుకి సంబంధించినటువంటి వ్యక్తి. సో మనోడు గెలిచిండు కదా అనేటటువంటి ఒపీనియన్ తోటి చాలా మంది జనాలు పోయినారు, తండోప తండాలుగా పోయినారు. పల్లవి ప్రశాంత్ కూడా పర్మిషన్ లేదు, ఏ క్రౌడ్ ఎక్కువ ఉన్నది, ఇబ్బంది అయితే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, వెళ్ళిపోండి బాబు అని చెప్పి పల్లవి ప్రశాంత్ నిలగొట్టినారు. ఏ నేను ఇంత కష్టపడి గెలిచినా మా వాళ్ళకి నేను అట్లీస్ట్ thanks చెప్పొద్దా అని చెప్పి మళ్ళీ పోయిండు ఆ పోరడు ఆడికి, ఎడికి Jubilee Hills road number five bus stand కాడికి, ఆడికి మెట్రో స్టేషన్ కాడికి పోయి మళ్ళీ అక్కడ అభివాదం చేసారు. చాలా మంది జనాలు గుంపుగూడి. పల్లవి ప్రశాంత్ ఇంటికి పోక ముందుకే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది, ఇబ్బంది అయిందని చెప్పి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టినారు పల్లవి ప్రశాంత్. ఇంకా అక్కడ ఎవరు సావలే, కేవలం పోలీస్ వాహనాలకి కొన్ని కొన్ని ఏమంటారు దెబ్బలు తాకినాయి, దెబ్బలు మీన్స్ పోలీస్ వాహనాలు ఆ గ్లాసులు వలిగినాయి, సైడ్ అద్దాలు ఇరిగినాయి, కొన్ని లైట్లు వలిగినాయి. దానికే ఆ పోరను తీసుకుపోయి జైల్లో పెట్టినారు. పది పదిహేను రోజులు ఆ పోరడు లోపల ఇబ్బంది, వాళ్ళ తల్లిదండ్రులు మోర్ల మీద పండుకుంటే వాళ్ళు ఇబ్బంది, బెయిల్ రాకుండా చేసినారు. మరి ఈ అల్లు అర్జున్ ఏం పెద్ద మనిషా? ఎట్లా అల్లు అర్జున్ వల్ల ఒక కుటుంబమే బలైపోయింది కదా ఇవాళ. అల్లు అర్జున్ వల్ల ఒక ఏడెనిమిది మంది అలా దారుణమైనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు కదా సంధ్యా థియేటర్కి సంబంధించిన వ్యవహారంలో. మరి ఈయన అరెస్ట్ చేయరు ఎందుకు? ఈయన తీసుకుపోయి లోపల పెట్టరు ఎందుకు? పెద్ద మనిషనా, లేకపోతే పెద్ద హీరో అనా, జాతీయ అవార్డు తీసుకున్నాడు హీరో అనా? ఎంత పెద్ద జాతీయ అవార్డు తీసుకున్నా మినిమం పబ్లిక్ని చూసుకునేటటువంటి బాధ్యత కావాలా. మినిమంకి మినిమం ఒక్కొక్క టికెట్ ఒక్కొక్క టికెట్ అల్లు అర్జున్ సినిమాకి పోవాలంటే ఇగో ఐదు వందల ముప్పై రూపాయలు గోల్డ్ గోల్డ్ టికెట్ ఐదు వందల ముప్పై రూపాయలు, రిక్లైనర్ సెమీ రిక్లైనర్కి ఐదు వందల తొంభై రూపాయలు ఒక్క టికెట్, ఒకటే ఒక టికెట్. ఎవడు పోతాడు, దేనికి పోతాడు ఈ సినిమాకు, ఏం చూడాలి ఆయన సినిమాకు పోయి? సెమీ రిక్లైనర్కి ఐదు వందల తొంభై, గోల్డ్కు ఐదు వందల ముప్పై రూపాయలు. మల్టీప్లెక్స్లో ఐదు వందల తొంభై రూపాయలు పెట్టి కుటుంబం మొత్తం నలుగురు ఉంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతాయి ఈయన సినిమా చూడాలంటే, పెద్ద మనిషి సినిమా. ఇంకా పాప్కార్న్లు గిప్కార్న్లు సపరేట్, అదో దందా థియేటర్లలో. మళ్ళీ బయట నుండి ఏమైనా వాటర్ బాటిల్లో ఏమైనా గూడాలు పుట్నాలు తీసుకుపోతే లోపలికి రానియరు, బాగా అన్నీ పెట్టిపోవాలి ఎక్సలేటర్ కాడ. ఇదో దందా, వాళ్ళది రోజు దందా, వీళ్ళది టికెట్ల దందా. ఇప్పుడు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకున్నాడు అల్లు అర్జున్, త్రీ హండ్రెడ్ సిఆర్. ఆ మూడు వందల కోట్ల రూపాయలకి ఒక పది కోట్లు వాళ్ళకి, పది కోట్లు వాళ్ళకి చూద్దాం అవుతుందా నీతోని? మీ నాయననే కదా ప్రొడ్యూసరు.
తీసుకుపోయి ఏంటి ఇప్పుడు అల్లు అర్జున్ చూద్దాం. పెద్ద హీరో గారు, ఇప్పుడు హీరో అనేటటువంటి ఫీలింగ్, ఆయన రియల్ హీరోనా రియల్ హీరోనా? ఇప్పుడు అరెస్ట్ చేయండి, ఇమీడియట్లీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే నెక్స్ట్ ఏ హీరో కూడా ఇలాంటి పొరపాట్లు చేయరు, ఏ హీరో చేయరు ఇలాంటి పొరపాట్లు. చిన్న చిన్న హీరోలు పెద్ద పెద్ద హీరోలు కూడా చేయరు. పబ్లిక్ ఇంపార్టెంట్ అనే బాధ్యత ఉంటారు. అరే మినిమం తెలియకుండా ఆడ పబ్లిక్ ఉంటారు, నేను పోతే ఆగమాగం అవుతుంది, రాత్రిపూట అందరూ సినిమా జోస్లో ఉన్నారు, ట్రైలర్ చూసి పబ్లిక్ అందరూ వచ్చేసినారు, నేను పోతే ఇంకా హంగామా ఉంటుంది, నా అభిమానులు అందరూ కూడా నా మీద పడిపోతూ ఉంటారు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి తెలవాలి కదా. పబ్లిక్ ఇబ్బంది పడతారని మినిమం తెలవాలి కదా అల్లు అర్జున్కి. పోయి నిలుస్తున్నాడు కథం. ఒకసారి చూడండి, వాళ్ళ భర్త మాట్లాడినటువంటి వీడియో కూడా ఉన్నది మన తాన, ఆ వీడియో కూడా నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు ఆ డీసీపీ గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి చూడండి. మొత్తానికి ఆయన పైన one nought five one double one eight by one R and W three five B N S act కింద నమోదు చేసిన కేసు ఇది. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాష్ యాదవ్ మాట్లాడింది నిన్న. సో చాలా అద్భుతంగా మాట్లాడిండు, అద్భుతమైనటువంటి ప్రసంగం ఇచ్చింది నిన్న. ఒకసారి చూడండి,
Booked a case under uh, section one oh five, one eighteen uh, clause one, read with uh, section three clause five of B N S Act. And uh, this case has been booked on the complaint of the lady's uh, husband who passed away. And uh, in that complaint, uh, the theatre management, actor Allu Arjun and uh, his security team, security in charge, these people have been named accused.
Allu Arjun also accused?
Yeah, as per the complaint, uh, is the accused.
A four. A four, A five, A.
No, in the complaint they have uh, mentioned the theatre management because they don't know who is uh, involved in the management of theatre, who is in the team, so A one, A two, A three, A four, what you are asking. It will come in further investigation, but as per the complaint, theatre management, Allu Arjun and the security team, they have been uh, mentioned as the accused.
Sir, where actually
I want to clarify. Stampede means uh, there is a huge crowd, people fall down, other people stand over them. That we call stampede. In this situation, there is no stampede. Lot of uh, crowd was there, people were uh, jostling with each other. So certain asphyxia kind of situation, people were not able to breathe uh, uh, properly inside the main auditorium, in the lower balcony.
విన్నారా? చెప్పలేకపోయారు అని కూడా చెప్పినారు. దీంట్లో దాదాపు ఒక ముప్పై నిమిషాలు మాట్లాడినారు డీసీపీ గారు. నేను కేవలం ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు మీకు చూపించిన, మీరు చూడండి. నిన్న నైట్ ఆయన ప్రెస్ మీట్ పెట్టింది, మాకు అల్లు అర్జున్ మినిమం చెప్పలేదు, అల్లు అర్జున్ టీం కూడా చెప్పలేదు. మేము చెప్పకపోతే ఎట్లా పోవాలి, మినిమం లోకల్ పోలీస్ స్టేషన్ కన్నా చెప్పాలి కదా, ఇన్ఫార్మ్ చేయాలి కదా, చేయలేదు అని చెప్తున్నాడు డీసీపీ సార్. ఏం మాట్లాడాలి ఇక? అల్లు అర్జున్కి పుష్ప సినిమాకు పోయి ఒక కుటుంబం బలివాల. ఇంకా బాబు తెలియదు, ఆ తొమ్మిది సంవత్సరాల బాబు ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్లు ఆడుతుండు కదా. రేపు పొద్దున్న లేచి మమ్మీ ఏది నాన్న అని చెప్పి వాళ్ళ వాళ్ళ నాయనని అడిగితే వాళ్ళ నాయన ఏమని చెప్పాలి? మనం పుష్ప సినిమా అల్లు అర్జున్ పెద్ద మనిషి సినిమాకు పోయి మన అమ్మను కోల్పోయినాం నాన్న అని చెప్పి చెప్పాలి. వాళ్ళ కొడుకు ఏం చెప్పాలి?
ఇది అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్. మొత్తానికి కేసు నమోదు చేసినారు, నాన్ బెయిలబుల్ యాక్ట్ కూడా పెట్టినారు sections. So Allu Arjun arrest ఉండబోతున్నది, అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనే చర్చ మాత్రం ప్రధానంగా వినబడుతున్నది. సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు పెద్ద అంశంగా వినబడుతున్నది అల్లు అర్జున్కి సంబంధించినటువంటి టాపిక్. ఒకసారి ఆ, వాళ్ళ భర్త చనిపోయినటువంటి వాళ్ళ భార్య వాళ్ళ భర్త ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా ఒకసారి మీరు వినొచ్చు. ఆ వీడియో కూడా నేను తెప్పించే ప్రయత్నం చేసిన, అది మీకు చూపిస్తా. ఆయన మాట్లాడింది, ఆయన కూడా మాట్లాడే ప్రయత్నం. ఎస్, ఒకసారి వినండి వీడియో. మీకు ఒక ఎస్
ఈ సిచ్యువేషన్ వస్తుంది అనుకోలే.
స్టక్ అవుతుందా?
Booked a case under uh, section.
ఈ సిచ్యువేషన్ వస్తుంది అనుకోలే.
ఆయన ఏమంటాడంటే, నేను ఫోన్లో వినిపిస్తా, ఈ సిచ్యువేషన్ వస్తుందని అనుకోలే, మేము పోయినాము అల్లు అర్జున్కి వీర అభిమాని, ఎవరు అల్లు అర్జున్కి వీరాభిమాని మావోడు, కానీ ఇంత ఇబ్బంది పడతామని మేము అప్పుడు అనుకోలేదు, చాలా చాలా బాధ అనిపిస్తున్నదని చెప్పి మాట్లాడాడు.
ఈ సిచ్యువేషన్ వస్తుంది అనుకోలే.
ఏ టైంలో మీరు వెళ్ళినప్పుడు ఆ టైంలో ఎలా ఉండే సార్ సిచ్యువేషన్ ఎలా ఉండే? నార్మల్గానే ఉండేనా?
ఫుల్ క్రౌడ్ ఉండే, పోలీస్ వాళ్ళు ఉన్నారు, క్రౌడ్ ఉండే, మేము పక్కకే ఉన్నాం. నేను ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్ళాను. మా పిల్లల్ని చూసి నేను పక్కకు పిలుచుకొని కొద్దిగా పంపిస్తున్నారు అనగానే మా మిస్సెస్ వాళ్ళు ముందు వెళ్ళారు, నేను ఎన్నుకున్నాను. వాళ్ళు పుషింగ్లో కొద్దిగా ముందుకు వెళ్ళిపోయారు. నేను బాబు పాపను పట్టుకొని నేను సైడ్కి వచ్చేసా. ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, కనిపించలే. కాల్ చేస్తే లోపల ఉన్నా అని చెప్పింది ఒకసారి. మళ్ళా కంటిన్యూ ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ కాల్ చేస్తుంటే not reachable వచ్చింది. దాని తర్వాత switch off switch off switch off అని వస్తుంది. మా పాప ఇక ఏడుస్తుంటే అక్కడ పాపని అక్కడ పక్కన కూర్చోబెట్టి నేను మొత్తం సెర్చ్ చేసినాను, ఎక్కడా కనిపిస్తలేదు. అక్కడ నుంచి మా కజిన్ వాళ్ళ ఇంటి దగ్గర పాపని దింపే అక్కడ ఒక అబ్బాయి అన్నాడు, సార్ పాప క్రౌడ్ ఉంది, పాప ఉంది కదా, అక్కడ పక్కన డ్రా ఎవరైనా ఉంటే డ్రాప్ చేసి రండి అంటే మా కజిన్ ఉన్నారు బెస్ట్ అక్కడ దింపేద్దామని అక్కడ వెళ్ళి దింపేసిన. దింపేసి వచ్చి ఇక్కడ పోలీస్ వాళ్ళని అడిగితే అప్పుడు ఇట్లా లోపలికి వెళ్ళి అడగండి అంటే అప్పుడు ఒక సార్ వచ్చి మీ బాబు మా మా బాబు తప్పిపోయాడు సార్, మా బాబు మా మిస్సెస్ కనిపించట్లేదు అంటే అతను అప్పుడు ఫోటో చూపించాడు. ఈ బాబు ఏనా అంటే ఇట్లా పడిపోయి అన్కాన్షియస్లా ఇట్లా బ్రీతింగ్ తీస్తూ అట్లా చూపిస్తున్నాడు. కరెక్ట్ చూడండి, కరెక్ట్ చూడండి,
అంటే మీరు ఆ టైంలో కనుక్కోలేని సిచ్యువేషన్లో ఉన్నారా వాళ్ళని ఆ క్రౌడ్లో ఉండడం వల్ల?
క్రౌడ్ ఉంది, ప్లస్ అక్కడ ఎక్కడ ఉన్నారో నాకు అంటే ఏమన్నా అయితే తెలుస్తుంది కదా. మొత్తం చూస్తున్నా, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సెర్చ్ చేసా త్రీ ఫోర్ టైమ్స్.
ఇట్లుంది పరిస్థితి. అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్, అల్లు అర్జున్ వ్యవహారం. ఇక ఏం చెప్పాలి, ఇక అల్లు అర్జున్ గురించి ఏం మాట్లాడాలి, ఎందుకు పోయిండో, ఎవడు రమ్మన్నాడో, దేనికి పోయిండో అర్థం కాలే. ఐదో తారీఖు చూడొచ్చు కదా, ప్రీమియర్ షో ఎవడు పెట్టుకోమన్నాడు, పబ్లిక్ నేమ్ అనేటట్లేదు ఇక్కడ. పబ్లిక్ పైసలు ఉంటే పోతారు, లేకపోతే పోరు అని అనొచ్చు. అభిమానం ఉంటుంది, అభిమానం ఉంటే పోతారు. ఎందుకు పోరు? పక్క పోతారు, వంద శాతం పోతారు. అభిమానం ఉంటుంది, పోతారు, అది వేరే విషయం. ఉంటే పోవాలి, లేకపోతే పోదు, ఇవన్నీ డైలాగులు బంద్ చేయరు, పోతారు, బాజాబ్తో పోతారు జనాలు. మీరు రెచ్చగొట్టినప్పుడు, మీరు మా సినిమాకి రండి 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 అని ప్రమోషన్ చేసుకున్నప్పుడు, లేకపోతేనేమో థియేటర్ల దగ్గర మొత్తం ఓ పెద్ద పెద్ద బోర్డులు పెట్టి దందాలు చేసినప్పుడు రాకపోతే ఏం చేస్తారు జనాలు? ఆకర్షణ అవుతారు, కొంత అడిక్ట్ అవుతారు. అల్లు అర్జున్ అంటే అభిమానం, వాళ్ళ కొడుకుకు బాగా అభిమానం అట అల్లు అర్జున్ అంటే. ఆయన ఆయన పేరు, వాళ్ళ కొడుకు పేరు పుష్ప అని పిలుస్తారట. ఇట్లా పుష్ప పుష్ప అని కూడా అంటారట. ఇప్పుడు పుష్ప పని ఏమవుతుంది? పుష్ప ఇగో ఇట్లా అరెస్ట్ అయ్యేటట్టు ఉన్నాడు సార్. ఇట్లుంది పుష్ప పరిస్థితి. సో చూద్దాం ఏం జరగబోతుంది.